అటుపండి.
kadapa జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు శ్రీనివాసరెడ్డి గారి ప్రచార కార్యక్రమాల విషయంలో అయితేనేమి, అలాగే గెలుపుకు kadapa అభివృద్ధికి బాట వేసే వ్యక్తిగా ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు ముందంజలో ఉన్నారు. ఆయన జన్మదిన తెలియజేస్తున్నా. నాయకత్వం, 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 హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే, happy birthday. అందరికీ నమస్కారాలు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, టీడీపీ కార్యకర్తల మనోధైర్యం గల వ్యక్తి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు, kadapa పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నాలుగవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ నాలుగో డివిజన్కి సంబంధించి రామకృష్ణ నగర్లో ఈరోజు ఇరవై కేజీల కేకు, పలు సేవా కార్యక్రమాలు, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలతో ఈరోజు భారీ ఎత్తున శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సేవా కార్యక్రమాలతో పాటు అనేక విధాలుగా అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. శ్రీనివాసరెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. గత ఎంపీ స్థానాల్లో పోటీ చేసి kadapa జిల్లాలో ఓడిపోయినా కూడా నాకు గెలుపు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం, జిల్లా ముఖ్యం అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఓటమి వచ్చినా గెలుపు వచ్చినా తెలుగుదేశం పార్టీని కొనసాగుతూ జిల్లాలో ఉండే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అండదండలుగా ఉంటూ ఈరోజు kadapa నియోజకవర్గంలో ఎన్నడూ గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ గెలుపే లేదనే విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే. అయితే శ్రీనివాసరెడ్డి గారు అభ్యర్థి విషయంలో కావచ్చు, ప్రచార కార్యక్రమాల్లో కావచ్చు, ఇక్కడ నాయకుల సమన్వయం జరిపి ఈరోజు చరిత్రను సృష్టించిన వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు శ్రీనివాసరెడ్డి గారి విషయంలో మేము ఇక్కడ ఉండే నాయకులం కాచి ఎంతటి త్యాగానికైనా సిద్ధంగా ఉంటాం. శ్రీనివాసరెడ్డి గారిని అన్ని రకాలుగా మేము అండదండలతో ఉండుతూ ఆయన మరిన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళేదానికి మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఆయనకు ఈరోజు జన్మదిన సందర్భంగా ఆయనకు నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని, ఆయన మరిన్ని ఉన్నత పదవులు అనుభవించాలని చెప్పి మేము దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం.